శాఖ మీద మాట్లాడే నైతిక హక్కు జగన్ కోల్పోయాడు ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఒక హాస్పిటల్ ఉంది మా ప్రభుత్వంలో దాని ముప్పై పడకల ఆసుపత్రిని ట్రామా కేర్ సెంటర్ అభివృద్ధి చేద్దామంటే ముప్పై పడకల ఆసుపత్రిని ఆరు పడకల ఆసుపత్రిగా మార్చినట్టు ఘనుడు గత ముఖ్యమంత్రి ఈరోజు ఆసుపత్రిలో మేము ఏదో చేసేవని కొత్తగా ఆసుపత్రి ప్రారంభిస్తుంటే పిల్లలు లేకుండా చేస్తారన్నారు కొత్తగా ఏర్పడే ఆసుపత్రిలో అదనపు సిబ్బందిని కేటాయించేందుకు కూడా మా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాం గత క్యాబినెట్లో నిన్న జరిగింది అంతకుముందు క్యాబినెట్లోనే కొత్త స్టాఫ్ని తీసుకోవడానికి తీసుకున్నాం వసతులు లేకుండా పిల్లల భవిష్యత్తును కాజేయాలనే ఆలోచన మాకు లేదు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇండియన్ ఇండియన్ మెడికల్ కౌన్సిల్లో మనకు ఇచ్చేటువంటి ప్రకారం ముందుకు వెళ్తాం కానీ ఇక్కడ ఎవరు కూడా చేయలేదు కేంద్రం ఇచ్చినట్టు మేము ముందుకు తీసుకుందాం వైద్య ఆరోగ్య శాఖని పూర్తిగా నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈరోజు సిబ్బందిని ఉన్నారని చూపిస్తున్న అవుట్ సోర్సింగ్ పెట్టి తన వారిని పెట్టుకొని చేశాడు హాస్పిటల్ శానిటేషన్ ఇవన్నీ పడ్డాయి వీటి కారకులు గత పాలకులు అంటే ఈ రెండు నెలలు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారా మీరు అంటే ఈ రెండు నెలలు ఎవరైనా కొత్త వాళ్ళు రాలేదు కదా గతంలో హండ్రెడ్ పర్సెంట్ వైద్యం జరిగింది మీరు అంటున్నారు ఈ రెండు నెలల్లో ఎవరు కొత్త వాళ్ళు రాలేదు గతంలో ఉన్నటువంటి వాళ్ళే ఏదైనా లోపాలు ఉంటే దాన్ని ప్రక్షాళన చేస్తాం అందరి అందరికీ వైద్యాన్ని అందుబాటులో ఇవ్వాలని మా ప్రభుత్వం చిత్తశుద్ధ ఉంది ఒక్కసారి తీసుకుంటే బెడ్షీట్లో రోజుకొక రంగు పెట్టి బెడ్షీట్ మార్చినటువంటి చరిత్ర మాది బెడ్షీట్లు మార్చకుండా ఉంచినటువంటి పరిస్థితులు ఉన్నాయి వైద్యం అందకుండా ఇబ్బందులు ఉన్నాయి ఈ రోజు కూడా మనం గతంలో చూసుకుంటే సిటీ స్కాన్లు పనిచేలా అటువంటి దారుణ ప్రతిదీ రిఫరల్ చేసిన ప్రతి దాన్ని కూడా గుంటూరు పంపించారు జిల్లాలో ఒక పెద్ద ఆసుపత్రి అనుకున్నప్పుడు ఈ పెద్ద ఆసుపత్రి పేరుకే పెద్దగా ఉంది కానీ స్థాయి పెరగలేదు ఆశించినటువంటి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పించి మెరుగైన వైద్యం అందించే విధంగా మా ప్రభుత్వం తెలియజేస్తుంది తెరకుముందే ఖాళీ అయింది దాని గురించి మాట్లాడుతుంది పల్లె ఎవరైనా నడిచేటప్పుడు ఒడివడి నడకలు మొదలు అవుతాయండి వేలాదికి వెళ్తా ఉంటాయి చెప్తుంది బుడి బుడి నడకల నుంచి పరిగెత్తా ఉంటారు ఈ రోజు మొదలవుతున్నట్టుంది మేమైతే ఆకర్షించరా విస్తున్నట్టుంది మీకు అత్యంత ఆప్తుడు మీరు ఆయన నడితే సమాధానం బాగా వస్తుంది వెయిట్ చూడండి